ఎన్నింటికి వస్తాడు?
వచ్చేసే టైం అయింది.
కారు ఎందుకు ఆపావు?
గేటు దగ్గర చూడలేదా?
చూశాను.
మరి వాడు ఎందుకు వచ్చాడు అడగక్కర్లేదా?
రే వాచ్మ్యాన్
సార్ వచ్చేస్తున్నాను సార్. సార్ సార్ నిన్న రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాడు.
వాడు ఎందుకు వచ్చాడంట?
తను మీతో ఏదో మాట్లాడాలంట.
నేను మాట్లాడనని చెప్పు. నువ్వైనా అదే చెప్తావు కదా అని.
రేయ్
పాపం చూస్తే జాలేస్తుంది. తను మీతో మాట్లాడే వరకు పచ్చి పెప్సీ కూడా తాగడంట.
పోన్లే, మన కోకా కోలా తాగమను. నువ్వు బానే.
ఏమన్నాడు?
నీతో మాట్లాడరంట.
చా, ఆడితో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు.
వాడు ఎందుకు వచ్చుంటాడంటావు?
మంచి ముహూర్తం ఉంది, కళ్యాణ మండపం బుక్ చేసేయమంటావా మామ అని అడగడానికి వచ్చుంటాడు.
స్టూలెక్కి బూటు కాలుతో తంతా.
నన్నా?
కాదు వాణ్ణి.
ఓ హైటెక్ కదూ.
టీ తాగుతావా?
సార్
పాపం ఉదయం నుంచి నిలబడే ఉన్నావు, కూర్చో.
తీ. ఏంట్రంత లేటు?
గంట క్రితం వచ్చాను గురు. మీ మాంగారు బయటికి వెళ్ళేదాకా వెయిట్ చేయాలి కదా, అందుకని ఈ పక్కనే కూర్చున్నాను.
ఏంటి ఇవన్నీ?
మందు, మేక, కోడి, చేప, పీత, రొయ్య. మర్చిపోయాను, నువ్వు నాన్ వెజ్ తింటావు కదా.
ఇవన్నీ నాకా?
మనకి
అదేంటయ్యా బాస్తో మాట్లాడకుండా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టున్నాను.
మంచినీళ్ళు ఎవరి దగ్గర? మందే కదా.
మరి అన్నం?
అన్నం ఎవరు తింటున్నారా? బిర్యానీయే కదా.
వామ్మో,
నువ్వు కూడా భోంచేసేయ్.
ఇవాళ నేను ఉపవాసం.
నీకోసమే, నీకు త్వరగా పెళ్ళవ్వాలని ఉపవాసాల మీద ఉపవాసాలు చేస్తుంది.
ఎవరో కాలింగ్ బెల్ నొక్కుతున్నట్టున్నారు గేట్ది.
అది ఫోనే.
తినడమే కాదు, అప్పుడప్పుడు మాట్లాడుకోవచ్చు.
అలా
వాడు అక్కడే ఉన్నాడా?
ఉన్నారు సార్, కదలకుండా అలాగే నిలబడి ఉన్నారు సార్.
ఏదైనా తిన్నాడా?
ఏం తినడం లేదు సార్. మన కోకో కాలు ఇచ్చినా కూడా తాగటం లేదు సార్. అమ్మో, అర్ధరాత్రి ఫోన్ ఏంట్రా బాబు. హలో, ఉన్నాడు సార్.
వాడు ఇంకా ఉన్నాడా? నిద్రపోతున్నాడా?
లేదు సార్, గురక పెట్టకుండా అలాగే నిలబడి ఉన్నాడు. అమ్మో, ఏ పరశురాం, పరశురాం, ఏ పరశురాం, బాస్ వస్తున్నాడా బాబు?
ఈ టైంలో ఏంట? అయితే నువ్వు పడుకో.
ఏ ఎందుకు?
దగ్గరకు వచ్చేది అడిగాడు అనుకో, మందు వాసన వస్తుంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
కరెక్టే.
నమస్తే సార్.
వాచ్మెన్ ఏంటి?
నేను ఎలాగో మెలకుగా ఉంటాను కదా అని తను పడుకోమన్నాను సార్. మీరేం సార్ ఈ టైంలో వచ్చారు? నాతో మాట్లాడాలనే?
చచ్చే, నీతో నేను మాట్లాడతాను. లైట్లన్నీ ఆఫ్ చేసాడో లేదో చెక్ చేద్దామని వచ్చాను.
అన్ని లైట్లు ఆఫ్ చేస్తే దొంగలు పడతారని రెండు లైట్లు వేసి ఉంచాను సార్.
నువ్వెక్కడుండగా దొంగలు ఎలా పడతారు?
నా బ్యాడ్ లక్ సార్, మీరు ఇంకా నన్ను దొంగలాగే చూస్తున్నారు.
అంటే నువ్వు దొంగవు కాదా?
అదొకప్పుడు సార్.
మరిప్పుడు?
ఆ డీటెయిల్స్ మీకు చెప్పాలని.
నేను విన్నాను. ఏంటి దగ్గరికి వస్తున్నావు?
గుడ్ నైట్ చెప్దాం సార్. Good night.
Good night. వీడు ఎలాగే తిండి తిప్పులు మానేసి మన గేటు దగ్గరే చస్తాడేమోరా.
వాడు చస్తే మీ దోలు తీరిపోతుంది.
వాడు చస్తే నాకేంటి?
వాడు చస్తే మన కార్మికులు వాడిని మెంబర్ని చేసుకుని యజమాని హింసకు కార్మికుడు బలి అని మీ టాప్ లేపేస్తారు.
నువ్వు చెప్పేది నిజమేరా.
అందుకే వాడిని ఒకసారి పిలిపించి అసలు వాడు ఏం చెప్తాడు విను.
చెప్పు.
నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయాలి, నీ ఆస్తి మొత్తం నా పేరును రాయాలి, లేదంటే నీ కూతురు నేను కలిసి తీయించుకున్న ఫోటోలు అన్ని పేపర్లలోనూ పబ్లిష్ చేయిస్తాను. దాంతో నీ పరువు అవుట్, నీ కూతురికి నో మ్యారేజ్. ఇదేగా నువ్వు చెప్పదలుచుకుంది?
నీ యప్ప, ఆడికి నువ్వు లీడ్ ఇవ్వకు. నువ్వు చెప్పు.
మేఘన మీ కూతురని తెలియక ప్రేమించాను సార్. మీ కూతురని తెలిసాక అది మహాపాపం అనిపించింది.
అంటే ఇతను పాపాత్ముడు కాబట్టి ఇతని కూతుర్ని ప్రేమించడం పాపమనా నీ సెన్సు?
ఒరేయ్,
మీ రేంజ్కి నేను సరిపోను సార్. అందుకే మీ కూతురు మీద నా ప్రేమను చంపేసుకున్నాను.
మంచి పని చేసావు.
ఇన్నాళ్ళు నేను దొంగతనం చేసినా ఎవరూ తప్పని చెప్పలేదు. చివరికి పోలీసులు కూడా నా దగ్గర పర్సంటేజ్ తీసుకుని నన్ను ఎంకరేజ్ చేశారు.
అయితే నేను కూడా ఎంకరేజ్ చేయాలా?
లేదు సార్, నేను చేసిన తప్పని మొట్టమొదటిసారి చెప్పింది మీరు. మీ కారణంగా నాలో రియలైజేషన్ వచ్చేసింది. మీరు వింటానంటే నేను దొంగగా ఎందుకు మారానో ఫ్లాష్ బ్యాక్ చెప్తాను సార్.
షార్ట్గా చెప్పు.
నీ పుట్టిన మూడో రోజుకే నా కన్న వాళ్ళు తీసుకెళ్ళి నన్ను కుప్పతొట్లో పడేశారంట. బూస్ట్కి బోన్విటాక్ నోచుకోకుండా ఆ ఎంగిలి మెతుకులు తింటూ అనాథగా పెరిగాను.
పాపం.
వారం రోజులు తింటే ఓ పూట పస్తుండాల్సి వచ్చేది. ఒకరోజు ఆకలికి తట్టుకోలేక,
టీ కొట్లో బంద్ దొంగలించావు.
లేదు కాన్వెంట్కి వెళ్తున్న పిల్లోడి చేతుల్లోంచి బాక్స్ కొట్టేశాను. ఆ రోజే నన్ను పట్టుకుని, రై చెత్త నా కొడక, నువ్వు చేసే తప్పురాని మీలాంటి వాళ్ళు ఎవరినో చెప్పుంటే ఈ రోజు మీ ముందు ఇలా నుంచునేవాడిని కదా సార్.
సెంటిమెంటుతో కొట్టావురా.
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నేను మారిపోదాం అనుకుంటున్నాను సార్.
అంటే ఏంటి, పూర్వం ఈయన దొంగనా?
లేదు సార్, ఇలా కష్టపడి పనిచేయాలనుకుంటున్నాను.
Very good.
కానీ ఈ దొంగకి ఏ ఏదో ఉద్యోగిస్తాడు సార్?
నేనిస్తాను.
నిజంగానా సార్?
మా మమ్మీ మీదొట్టు. నువ్వు వెంటనే వెళ్ళి నా ఆఫీస్ బాయ్గా జాయిన్ అవ్వు. ఆ లెఫ్ట్లో జోసెఫ్ అని ఉంటాడు, అతను వెళ్ళి కలు.
Thank you sir, thank you very much.
God bless you, God bless you. It's okay.
నీకేమైనా బ్రెయిన్ దొబ్బిందా?
నీ కూతుర్ని ప్రేమించిన వాడు పైగా దొంగ, వాడికి ఉద్యోగం ఇవ్వటం ఏంటనేగా? వాడు మన కళ్ళ ముందే ఉంటే వాడి ప్రతి స్టెప్ మనం గమనించవచ్చు. ముఖ్యంగా మేఘన జోలికి రాకుండా మనం జాగ్రత్త పడచ్చు.
పర్వాలేదే, బ్రెయిన్ ఎట్టే ఆలోచించావు. Keep it up.
ఒరే ఏవిరావా, నాకు ఉద్యోగం చాలా తప్పు చేసావురా. త్వరలోనే నీ చేత మా అల్లుడు వెరీ గుడ్ అనిపించేసుకుని నీ కూతురుకు ముగుడినైపోతాను. తప్పదు మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.